T ten ప్రేక్షకులకు స్వాగతం. సుప్రీంకోర్టు ఎలక్టోరల్ బాండ్స్ సంబంధించి వాళ్ళు రద్దు చేస్తూ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇంతవరకు electoral bonds ద్వారా ఎవరు ఎంత మొత్తాన్ని ఏ పార్టీకి ఇచ్చారు అనే వివరాలన్నీ మార్చి ఆరో తారీఖు లోపల సుప్రీంకోర్టుకి ఆ వివరాలను సమర్పించాలని ఆదేశించింది. ఆరో తారీఖు గడువు ముట్టడానికి ఒక రోజు ముందు మాకు జూన్ ముప్పై తారీఖు వరకు సమయం కావాలా, ఈ ఎలక్ట్రల్ బాండ్ సంబంధించిన పూర్తి డేటా వివరాలు సుప్రీంకోర్టు సమర్పించడానికి జూన్ ముప్పై తారీఖు వరకు సమయం కావాలని చెప్పేసి కోరింది. ఏంటి అసలు ఇందులో మనం ఒకసారి ఆలోచిద్దాం. నేను రిటైర్డ్ పోస్ట్ మాస్టర్ని, పోస్టల్ డిపార్ట్మెంట్లో ముప్పై ఎనిమిది సంవత్సరాలు సర్వీస్ చేశాను. పోస్ట్ హౌస్ బ్యాంకులు కూడా సేవింగ్స్ బ్యాంక్ సర్వీసులు చేస్తుంటాయి. బ్యాంకు లోన్లు ఇస్తే పోస్ట్ హౌస్ లోన్ ఇవ్వదు, అంతే తేడా. ఏ సేవింగ్స్ బ్యాంకు లావాదేవీలు లేదా డిపాజిట్స్, విత్డ్రాయల్స్, ఇష్యూలు, డిశ్చార్జెస్ అంటే బాండ్స్ యొక్క ఇష్యూస్, డిశ్చార్జెస్, అది కేవీపీ కావచ్చు, లేకుంటే నేషనల్ సేవింగ్స్ బాండ్స్ కావచ్చు, టైం డిపాజిట్స్ కావచ్చు. ఏదైనా డిపాజిట్స్ కింద ఎంత అమౌంట్ డిపాజిట్ అయింది, ఎన్ని సర్టిఫికెట్లు ఇష్యూ అయినాయి, ఎంత అమౌంట్ డిశ్చార్జ్ అయింది, ఎంత అమౌంట్ విత్డ్రాల్స్ అయినది లెక్కలు పెద్ద సమస్యగా తెలుసుకోవాలంటే, ఎందుకంటే బ్యాంకులు కానీ లేదా పోస్ట్ హౌస్ కానీ ఈ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ సంబంధించి అంటే అన్ని రకాల ట్రాన్సాక్షన్ కూడా, అందులో మేము ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ సంబంధించి మంత్లీ రిటర్న్స్ అది కొన్ని ఫార్ట్ నైట్లు ఉంటాయి, అంటే పదిహేను రోజులకు ఒకసారి, అంటే నెలకు రెండు సార్లు, కొన్ని క్వార్టర్లు ఉంటాయి, కొన్ని హాఫ్ ఇయర్లు ఉంటాయి. మొత్తం వీటి యొక్క టోటల్ రిటర్న్స్ అనేది ఎంతెంత ట్రాన్సాక్షన్ ఏం జరిగింది, ఇందులో పేమెంట్స్ అన్ని, డిపాజిట్స్ అన్ని, క్రెడిట్స్ అన్ని, ఇష్యూస్ అన్ని, డిశ్చార్జెస్ అన్ని, నెంబర్ ఆఫ్ ట్రాన్సాక్షన్ అన్ని, టోటల్ అమౌంట్ అంతా, ఏ రోజు ఎంత డిశ్చార్జ్ అయింది, ఏ రోజు ఎంత ఇష్యూ అయింది, ఏ రోజు ఎంత పేమెంట్ అయింది, ఎంత ఏ రోజు ఎంత డిశ్చార్జ్ విత్డ్రాల్ అయింది, ఇవన్నీ కూడా మొత్తం టోటల్ ట్రాన్సాక్షన్స్ ఆయా చేసిన బ్రాంచెస్, అది సబ్ పోస్ట్ కావచ్చు, హెడ్ పోస్ట్ ఆఫీస్ కాదు, అసలు బ్యాంక్ అడుగు వచ్చిన వాడికి బ్యాంకు బ్రాంచ్లు అన్నీ కూడా, ఇవన్నీ కూడా వాళ్ళ యొక్క లోకల్ ఆడిట్ ఆఫీస్, అది బ్యాంక్ కూడా ఇంటర్నల్ ఆడిట్ ఉంటుంది, పోస్ట్ ఆఫీస్కి ఇంటర్నల్ ఆడిట్ ఉంటుంది, ఇంటర్నల్ ఆడిట్ ఆఫీస్కి మొత్తాన్ని కూడా రిటర్న్స్ పంపుతాయి. దాని ప్రకారం ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ ఏ రోజుకి ఎంత అయింది, payments and debits and credits, issue and discharge మొత్తంతో కూడా ఫిగర్ వచ్చేస్తుంది. నిజంగా స్టేట్ బ్యాంకు సుప్రీంకోర్టు ఆదేశ ప్రకారం ఎలక్ట్రల్ బాండ్స్ సంబంధించిన వివరాలు ఇవ్వాలంటే మాన్యువల్గా పనిచేసే రోజుల్లో కూడా ఒక వర్కింగ్ డే అంటే ఎయిట్ అవర్స్ సరిపోద్ది మ్యాక్సిమం. ఇప్పుడు అంతా డిజిటల్, ఇట్లా కొడుతూ వచ్చేస్తాయి ఫిగర్స్.
టోటల్గా electoral bonds సంబంధించి ఎలక్టోరల్ బాండ్స్ని ఎప్పుడైతే ప్రారంభ ఏ సంవత్సరాలు ఏ నెలలో ప్రారంభించారు, ఏ నెల వరకు ఏ సంవత్సరం ఏ నెల వరకు కంటిన్యూ అయింది, టోటల్ ఎలక్టోరల్ బాండ్స్లో ఎవరు ఏ పార్టీకి ఏ మొత్తాన్ని ఏ డినామినేషన్లో బాండ్స్ కొన్నారు అనే వివరాలు అనేది జస్ట్ అలా కొట్టేస్తే అలా ప్రింట్అవుట్లు బయటకు వచ్చేస్తాయి. అంత టెక్నాలజీ మనకుంది. అంటే చంద్రయాన్ త్రీ ప్రకారం చంద్రమండలానికి ఉపగ్రహాన్ని పంపించి అక్కడ ఏం జరుగుతుందో సెకండ్స్ ఇక్కడికి వచ్చేస్తుంది. శ్రీహరికోటలో కూర్చుని ఆపరేట్ చేసి చంద్రయాన్ త్రీని చంద్రమండలానికి పంపించి అంత టెక్నాలజీ అభివృద్ధి చెందిన రోజుల్లో electoral bonds ఏ సంస్థ ఏ డినామినేషన్ లో ఎంత మొత్తాన్ని కొంది, ఏ పార్టీకి మంది, ఏ పార్టీకి electoral bonds ఎంత మొత్తాలు ఏ సంస్థ వచ్చాయనేది తెలుసుకోవటానికి ఎన్ని రోజులు కావాలి? నెలల తరబడి కావాలా, సంవత్సరాల తరబడి కావాలా? అంటే Supreme Court State Bank of India మీద తీవ్రమైన ఒత్తిడి వచ్చింది, నువ్వు ఇవ్వద్దని. ఎందుకు ఇవ్వద్దని? electoral bonds ద్వారా నిధులు ఇచ్చిన వాళ్ళు వాళ్ళు నిధులు ఇచ్చినందుకు వాళ్ళకి క్విడ్ ప్రో కో అంటే వాళ్ళు నిధులు ఇస్తే దాని మించి వాళ్ళగా వాళ్ళకి ఏం ఫాయిదా జరిగింది, ఏమైనా టెండర్లు ఇచ్చారా, లేకపోతే కాంట్రాక్ట్లు ఇచ్చారా, లేకపోతే ఏ రకరకాలుగా వాళ్ళకి లాభాలు చేకూర్చారా అనేది బయటపడుతుంది. అదే సందర్భంలో ఎవరు ఇవ్వకపోతే వాళ్ళ మీద ఈడీలు ఐటీలు దాడులు చేయించి బెదిరించి ఈ ఎలక్ట్రాన్ బాండ్స్ ద్వారా నిధులు తీసుకున్నారా, అది బయటపడుతుంది. అంటే ఇటువంటి అన్ని బయటపడితే ఎలక్ట్రానిక్ బాండ్స్ ద్వారా కిట్ ఫ్లోకో అలాగే బెదిరింపులు అంటే సామ భేద దాన దండోపాయాల ద్వారా ఈ కార్పొరేట్ సంస్థల నుంచి నిధులు పొందిన పార్టీలు భయపడతాయి. ఎవరి పార్టీలు? సెవెంటీ పర్సెంట్ శాతం వరకు వచ్చింది, బీజేపీకి వచ్చింది. కానీ బీజేపీ భయపడుతుంది. ఇది బయటకు వస్తే ఎన్నికలకు ముందు ఈ electoral bonds యొక్క వాస్తవ బయటపడితే తనకు ఎన్నికలు ప్రమాదమేమో, తను చేసే క్విడ్ ప్రోకో బయటకు వచ్చేస్తుంది, వివిధ కార్పొరేట్ సంస్థలు బెదిరించిన ఫండ్స్ కోసం బెదిరించిన వాస్తవాలు బయటకు వస్తాయి అని భయపడి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మీద తీవ్రమైన ఒత్తిడి తీసుకొచ్చి ఈ విధంగా స్టే స్టేట్ బ్యాంక్ చేత సుప్రీంకోర్టుకి జూన్ ముప్పై దాకా మాకు సమయం కావాలని చెప్పేసి ఆపిడి పెట్టు పెట్టేలాగా చేసింది. నిజంగా మోడీకి కానీ ప్రధానమంత్రిగా, ఆర్థిక మంత్రి సీతారామన్ కానీ ఏ విధమైన నీతి నిజాయితీ సిన్సియారిటీ ఉంటే electoral bonds మీద బాండ్స్ ద్వారా ఏ విధమైన అవినీతి జరగకుండా ఉంటే, ఆయా సంస్థలు స్వచ్ఛందంగా ఆయా పార్టీలకు నిధులు ఇచ్చుంటే ఒక ఆర్థిక మంత్రిగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆదేశించమనండి. సుప్రీంకోర్టు ఏదైతే వివరాలు అడిగిందో ఈ electoral bonds గురించి, లాభాల దగ్గర గురించి, ఆ దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ రికార్డ్స్ అంతా నువ్వు వెంటనే సుప్రీంకోర్టుగా నువ్వు అందించని చెప్పేసి ఎందుకు ఆదేశాలు ఇవ్వదు? ఎందుకు మౌనంగా ఉంది అంటే ఈ ఎలక్ట్రల్ బాండ్ ద్వారా అవినీతి అంతా బయటపడితే ఎన్నికల ముందు తనకి ఎన్నికలకి చాలా ప్రమాదం వస్తుంది, ఈ దేశవ్యాప్తంగా అన్పాపులర్ అవుద్ది. ఈ బీజేపీ తన ఎన్నికల నిధుల కోసం కార్పొరేట్ సంస్థల్ని ఎంతో ఘోరంగా వాడుకుంది. దానికోసం వాళ్ళ క్విడ్ ప్రో కోసం క్విడ్ ప్రో కోసం ఎంత ప్రజల ధనాన్ని దుర్వినియోగం చేసింది. అదే సందర్భంలో రాజ్యాంగ సంస్థల చేత ఏ విధంగా బెదిరించింది, అవన్నీ బయట వస్తాయని చెప్పేసి భయంతో కావాలనే ఆర్థిక మంత్రి, ప్రధానమంత్రి ఈ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మీద ఒత్తిడి తీసుకొచ్చి సుప్రీంకోర్టు అడిగిన ఏదైతే ఈ ఎలక్ట్రల్ బాండ్స్ సంబంధించిన వివరాలు కానీ మొత్తం ఈ ఆరో తారీఖు లోపల సమర్పించకుండా అదే సందర్భంలో ఎన్నికలు అయ్యే వరకు ఆడు గడువు కోవటం అంటే ఈ దేశ ప్రజలను మోసం చేయటమే. దేశ ప్రజలను మోసం చేయటమే కాదు, రాజ్యాంగ సంస్థలు దుర్వినియోగం చేయటమే. అంతేకాక ఈ సుప్రీంకోర్టు యొక్క ఆదేశాలను అమలుపరచకుండా అడ్డుపడ్డం అని చెప్పేసి మీకు అందరికి విజ్ఞప్తి చేస్తూ దీని గురించి కూడా మీరందరూ ఆలోచించాలని చెప్పేసి ఈ ప్రజలు కోరుకుంటూ ధన్యవాదాలు. ఎంతో.
స్టూడియోకు.